హలో, నేను మీ CS Rao. సోమవారం రోజు మధ్యాహ్నం ఎగ్జాక్ట్గా పన్నెండు గంటల నుంచి మూడున్నర మధ్యలో హాట్లైన్లో పాకిస్తాన్ అలాగే భారతదేశానికి సంబంధించినటువంటి డైరెక్టర్ జనరల్స్ మిలిటరీ ఆపరేషన్స్ హాట్లైన్లో మాట్లాడుకోబోతున్నారు. వీళ్ళు ఏం మాట్లాడుకుంటారు అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. Operation Sindoor one point zero, operation Sindoor two point zero జరిగిన తర్వాత కాల్పుల విరమణకి ఇరు దేశాలు ఒప్పుకున్నాయి. మరి ఇరు దేశాలు కాల్పుల విరమణ ఒప్పుకున్న తర్వాత పాకిస్తాను కాముగుందా ఎల్ఓసి ఎమ్మటి కాల్పులు జరిపింది. అంటే విరమణకి ధిక్కారాన్ని ప్రదర్శించింది పాకిస్తాన్. దీంతో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మరోసారి పాకిస్తాన్ మీద ఆగ్రహించారు అని చెప్పి తెలుస్తుంది. అయితే ఫర్దర్గా ఇరు దేశాలు ఎలాంటి స్టెప్స్ వేయాలి, ఏ విధంగా ఈ ఉద్రిక్తతలని తగ్గించాలి అనే దాని మీద హాట్ లైన్లో సోమవారం అయితే మాట్లాడుకునేటువంటి అవకాశం ఉంది. ఇరు దేశాలకు సంబంధించినటువంటి మిలిటరీ ఆపరేషన్స్ డీజీలు వీళ్ళ మధ్య వచ్చేటువంటి ప్రస్తావనలు ఏముండే అవకాశం ఉంది అని అంటే, ఈ operation Sindoor one point O, operation Sindoor two point O సందర్భంగా ఇద్దరు పాకిస్తాన్కి సంబంధించినటువంటి జెట్ ఫైటర్స్ దొరికారు, పైలట్స్ దొరికారు. ఇద్దరు జెట్ ఫైటర్స్ పైలట్స్ వాళ్ళు భారత ఆర్మీ చేతిలో బందీలుగా ఉన్నారు. అలాగే పెహల్గాం దాడి జరిగిన తర్వాత ఒక జవాన్ని, బిఎస్ఎఫ్ జవాన్ని పాకిస్తాన్ అదుపులోకి తీసుకుంది. ఆ తర్వాత పాకిస్తాన్కి సంబంధించిన రేంజర్ని భారత ఆర్మీ అదుపులోకి తీసుకుంది. సో యుద్ధ నీతి, యుద్ధ ధర్మాల ప్రకారం బందీలుగా ఉన్నటువంటి వాళ్ళని ఆ దేశానికి ఇవ్వాలి, ఆ దేశాల్లో బందీలుగా ఉన్నటువంటి వాళ్ళని భారతీయ ఆర్మీకి సంబంధించినటువంటి వాళ్ళని భారత ఆర్మీకి ఇవ్వాలి. బహుశా ఆ చర్చలు నడుస్తాయా, లేదంటే హాట్లైన్లో పెహల్గాం సంబంధించిన ఉగ్రదాడి, ఆ ఉగ్రదాడి జరిగిన తర్వాత ఉగ్రవాదులు ఒకళ్ళు మాత్రమే హతమయ్యారు. మరి మీ మిగిలినటువంటి ముగ్గురు ఎక్కడున్నారు? వాళ్ళ కోసం కాశ్మీర్ లోయంతా జల్లెడ పట్టింది భారత ఆర్మీ. కానీ ఆ ముగ్గురు ఇప్పటి వరకు ఎక్కడున్నారో తెలియదు. మరి ఆ ముగ్గురిని పట్టిస్తారా? ఆ ముగ్గురిని పాకిస్తాన్ పట్టుకొని భారతదేశానికి అప్పచెప్తుందా? అలాంటి డిమాండ్ ఏమన్నా పెడతారా? ఫర్దర్గా ఉగ్రవాద దాడి జరిగితే దాన్ని యుద్ధం కింద పరిగణిస్తాము అని చెప్పి క్లియర్గా భారత ప్రభుత్వం చెప్పింది.
అంటే ఉగ్రవాద దాడిని యుద్ధం కింద పరిగణిస్తుంది భారతదేశం. వన్స్ ఉగ్రవాద దాడి మళ్ళీ జరిగితే డైరెక్ట్ అటాకే కింద బా పాకిస్తాన్ మీద భారత ఆర్మీ చేస్తుంది అనేటువంటి సంకేతాన్ని ఇచ్చేసింది. ఇలాంటి అంశాలు ఈ హాట్లైన్ మీటింగ్లో ఉండేటువంటి అవకాశం ఉందా అనేటువంటి చర్చ జరుగుతుంది. మరోవైపు పెహల్గాం దాడి జరిగిన తర్వాత ఆపరేషన్ సింధూర్ వన్ పాయింట్ ఓలో తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను పేల్చేసింది భారత ఆర్మీ. వంద మందికి పైగా ఉగ్రవాదుల్ని హతమార్చింది. ఇప్పటికీ కూడా మసూద్ ఆజాద్, లష్కరే తోయిబా చీఫ్, అతను బతికే ఉన్నాడు. అతన్ని అప్పజెప్పమని చెప్పి భారత ప్రభుత్వం డిమాండ్ చేస్తుందా? ఎందుకంటే అతను ఆ ఉగ్ర స్థావరాల మీద దాడులు జరిగిన తర్వాత ఇస్లామాబాద్ నుంచి ఢిల్లీ వరకు రక్తాన్ని పారిస్తాను అని చెప్పి ప్రగల్భాలు పలికాడు. ఆ తర్వాత operation Sindoor two point O జరిగిన తర్వాత ఎక్కడున్నాడో అర్థం కావట్లేదు. ఆయన సంబంధించినటువంటి బావమర్ది, ఆయన సంబంధించినటువంటి కుటుంబీకులు అందరూ భారత ఆర్మీ చేసినటువంటి దాడుల్లో లేచిపోయారు. మరి ఆయనేమో రక్తాన్ని పారిస్తాను అని చెప్పి చెప్తున్నారు. మరి అతన్ని అప్పజెప్పమని చెప్పి హాట్ లైన్లో భారత ఆర్మీ డిమాండ్ చేసేటువంటి అవకాశం ఉందా? లేదు. భారత ఆర్మీ చేసినటువంటి దాడుల్లో ఉగ్రవాద స్థావరాలు పోయాయి, ఉగ్రవాదులకు సంబంధించినటువంటి లాంచ్ ప్యాడ్లు పోయాయి, ఉగ్రవాద స్థావరాలు కుప్పకూలిపోయాయి, ఆర్మీకి సంబంధించినటువంటి కొన్ని డిఫెన్స్ సెంటర్స్ కూడా కుప్పకూలిపోయాయి, కరాచీలో ఉన్నటువంటి ఓడర్ రేవు కూడా దెబ్బతిందని చెప్పి అంటున్నారు. మరి ఇవన్నీ చర్చకు వస్తాయా? చర్చకు వచ్చేటువంటి అవకాశం ఉందా? పరస్పరం ఏం మాట్లాడుకునే అవకాశం ఉందని చెప్పి అందరూ ఆసక్తిగా చూస్తూ ఉన్నారు. సో వీటన్నిటినీ కంక్లూడ్ చేసుకుని వీటన్నిటి గురించి మాట్లాడుకున్న తర్వాత ఫర్దర్గా ఎలాంటి స్టెప్స్ వేయాలి అనే దాని మీదనా, లేదంటే వీళ్ళు కేవలం మిలిటరీకి సంబంధించినటువంటి మిలిటరీ ఆపరేషన్స్కి సంబంధించినటువంటి డీజీలే మాట్లాడుకుంటున్నారు కాబట్టి, మాట్లాడుకోబోతున్నారు కాబట్టి సోమవారం రోజున హాట్ లైన్లో కేవలం మిలిటరీకి సంబంధించినటువంటి అంశాలు, ఆపరేషన్స్కి సంబంధించిన అంశాలే ఉండే అవకాశం ఉంది. అంతకు మించి సింధు జలాలు ఆపివేసిన దాని మీద కానీ, లేదు గగనతలాన్ని నిషేధించినటువంటి అంశం మీద కానీ, లేదా పాకిస్తాన్ ఎగుమతుల్ని దిగుమతుల్ని నిషేధించినటువంటి అంశం మీద కానీ, ఇలాంటి వాటి మీద వాళ్ళిద్దరి మధ్య చర్చకు వచ్చేటువంటి ఛాన్సే ఉండదు. ఎందుకంటే వాళ్ళు మిలిటరీ ఆపరేషన్స్ డీజీలు కాబట్టి మిలిటరీ ఆపరేషన్స్ వరకు మాత్రమే చర్చించుకునేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ప్రత్యేకించి ఎల్ఓసి ఎల్ఓసి దగ్గర అటు పాక్ రేంజర్స్ మోటార్స్ తోటి సామాన్యుల్ని కాల్చేశారు, భారతీయుల్ని.
ఆ ఎల్ఓసి వెంబడి ఉండేటువంటి పౌరుల్ని విచ్చలవిడిగా కాల్చేశారు, పిచ్చి పట్టినట్టు కాల్చేశారు. దాదాపు ముప్పై మందికి పైగా చనిపోయారు. మరి ఇలాంటి కాల్పుల విరమణకు సంబంధించినటువంటి అంశాల్ని మాట్లాడుకుంటారా అని అంటే ఖచ్చితంగా యుద్ధం సందర్భంగా operation Sindoor two point O సందర్భంగా మిగ్ సిక్స్టీన్ ఫ్లైట్ కూలిపోయింది భారత భూభాగంలో, భారత్ మిజైల్స్ కూల్చివేశాయి. ఆ సందర్భంగా పైలట్స్, దానికి సంబంధించినటువంటి వాయుసేనకు సంబంధించినటువంటి వాళ్ళు, పాకిస్తాన్కి ఆర్మీలో ఉండేటువంటి వాయుసేనకు సంబంధించినటువంటి పైలట్స్ మన భారత ఆర్మీ చేతిలో ఉన్నారు. వాళ్ళని విడిపించుకునేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా ఈ హాట్ లైన్ సంభాషణలో వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇదంతా ఒక ఎత్తు అయితే operation Sindoor three point O ఉందేమో అని చెప్పి ఇప్పటికి కూడా ఉలిక్కిపడుతుంది పాకిస్తాన్ పాకిస్తాన్ ప్రజలు. కారణం ఏంటంటే కాల్పుల విరమణ ఇరు దేశాలు ఒప్పుకున్నప్పటికీ కూడా అదే రోజున పాకిస్తాన్లో భూకంపం వచ్చింది. రిక్టర్ స్కేల్ మీద ఫోర్ పాయింట్ ఓ దాదాపు నాలుగు రిక్టర్ స్కేల్ మీద కనిపించింది, నాలుగు నమోదైంది. ఆ తర్వాత వరుసగా రెండో భూకంపం కూడా వచ్చింది, అది ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంది రిక్టర్ స్కేల్ మీద. అంటే తీవ్రత పెరిగింది భూకంపం యొక్క తీవ్రత. ఆ భూకంపం వచ్చినటువంటి తాకిడికి భారతదేశం, భారత ఆర్మీ బాంబులేసిందేమో, మిజైల్స్ని పేల్చిందేమో అనేటువంటి ఒక భయానకమైనటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ పౌరులు పరుగులు పెట్టారని చెప్పి తెలుస్తుంది. అలాగే ఎయిర్పోర్టుల్లో అలర్ట్ అయ్యారని చెప్పి తెలుస్తుంది. ఎమర్జెన్సీ వాతావరణం కనిపించింది. అంటే కలవరపాటు పాకిస్తాన్ దేశంలో పాకిస్తాన్ ప్రజలు ఇప్పటికీ కూడా భారత ఆర్మీ ఎటువైపు నుంచి మిజైల్స్ వేస్తుందో, ఎటువైపు నుంచి డ్రోన్స్ని పంపిస్తుందో, ఎటువైపు నుంచి బాంబుల వర్షం కురిపిస్తుందో అనేటువంటి ఒక కలవరపాటు ఉంది. అక్కడ నిజంగా భూకంపం వచ్చింది. ఒకే రోజు శనివారం రోజున ఉదయము సాయంత్రం రెండుసార్లు భూకంపం వచ్చింది. మొదటిసారి నాలుగు వచ్చింది రిక్టర్ స్కేల్ పైన, రెండోసారి వచ్చినటువంటి భూకంపం ఫైవ్ పాయింట్ ఫైవ్ నమోదైంది. దాన్ని కూడా భారత ఆర్మీ పాకిస్తాన్ మీద బాంబులు వేసింది అనేటువంటి కలవరపాటు వాళ్ళల్లో కనిపించింది. అంటే ఇలాంటి కలవరపాటు నుంచి పాకిస్తాన్ ప్రజలను రక్షించేందుకు, పాకిస్తాన్ ప్రజల మూడ్ని మార్చేందుకు హాట్లైన్ డిస్కషన్స్ సోమవారం చేయబోతున్నారా అనేటువంటి ఒక టాక్ కూడా నడుస్తూ ఉంది. సో కారణం ఏమైనప్పటికీ మొత్తం మీద అయితే ఒక ప్యానిక్ సిచ్యువేషన్లో పాకిస్తాన్ ఉంది. కానీ పాకిస్తాన్ ఆర్మీ ఏం చెప్తుంది? ఇండియా మీద పాకిస్తాన్ గెలిచింది, పాకిస్తాన్ ఆర్మీ గెలిచింది అని చెప్పి జెండాలు ఎగరేసుకోండి అని చెప్పి, సెలబ్రేషన్ చేసుకోండి అని చెప్పి పాకిస్తాన్ ప్రధానమంత్రి చెప్తున్నారు. మరోవైపు ఏమో అదే పాకిస్తాన్ పార్లమెంట్లో ఒక ఎంపీ ఏడుస్తాడు, ఇంకొక ఎంపీ ఆ దేశ ప్రధాని షరీఫ్ని ఏమన్నారు? సింహాలకి నక్క నాయకత్వం వహిస్తుంది అన్నారు. అంటే పాకిస్తాన్ ఆర్మీకి షరీఫ్ నాయకత్వం వహిస్తున్నారు. సింహాలు లాంటి పాకిస్తాన్ ఆర్మీకి నక్క నాయకత్వం వహిస్తుంది, ఇంకా యుద్ధంలో ఏం గెలుస్తామని చెప్పి ఆయన నరాలు దిగేలాగా మాట్లాడారు. సో ఒక ఆయన ఏడుస్తాడు, ఇంకొక నరాలు దిగేలాగా మాట్లాడతారు. అసలు ఆర్మీ చీఫ్ ఏమో బంకర్లో దాక్కున్నాడు, వాళ్ళ ఫ్యామిలీనేమో ముందే విదేశాలకు పంపించాడు. ఇలాంటి పరిస్థితుల్లో మేము గెలిచామని చెప్పి సెలబ్రేషన్ చేసుకుంటున్నారు పాకిస్తాన్ వాళ్ళు. ఇంకొక వైపు ఏమో భూకంపం వచ్చినప్పటికీ కూడా అది భారత ఆర్మీ బాంబులు వేస్తుందని చెప్పి కలవరపాటుతోటి భయపడుతున్నటువంటి సిచ్యువేషన్ అక్కడ కనిపిస్తుంది. మరి ఇలాంటి సమయంలో మోడీ కంపం, మోడీ భయం పాకిస్తాన్ వెంటాడుతుందా? భారతదేశం భయం పాకిస్తాన్ని వెంటాడుతుందా? భారతదేశం పాకిస్తాన్ ప్రజలను వెంటాడుతుందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.